శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. 2024 జూలై మాసం 17వ తేదీ బుధవారం రోజున సింహరాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయం లభిస్తుంది. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార పరంగా నూతన లాభాలను అందుకుంటారు. కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగును. వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందును. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగును. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి అంశాల్లో తగు జాగ్రత్తలను తీసుకుంటారు. చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు వెలువడిన. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా ఒక శుభవార్తను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. సింహరాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.